Madhuraiలో కులీశ పాండ్యన్ అని ఒక రాజు పరిపాలిస్తుండేవాడు. ఆ కులీశ పాండ్యన్ పరిపాలిస్తున్నటువంటి కాలంలో ఇడైక్కడన్ అని ఒక గొప్ప విద్వాంసుడు ఉండేవాడు. ఆయన మంచి కవిత్వం చేశాడు. చేసి మహారాజుకు వినిపిద్దామని చెప్పి కులీశ పాండ్యన్ గొప్ప విద్వాంసుడు ప్రభువుకు వినిపించాలని వచ్చాడు. వచ్చి చదువుతున్నాడు. చదువుతుంటే పరమ నిర్లక్ష్యంగా, నువ్వు పెద్ద వ్రాయగలిగిన వాడివి, నేను వినాలా అన్నట్టుగా పెడచెవిన పెట్టి నిర్లక్ష్య భావంతో చూస్తున్నాడు రాజు. ఆయన మనసుకి చాలా బాధ కలిగింది. అది భగవత్ సంబంధమైన స్తోత్రం. ఆయన పుస్తకం మూసి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే అయ్యో వెళ్ళిపోతున్నావేమయ్యా అని కూడా అడగలేదు కులీశ పాండ్యన్, అవమానించాలని వదిలేశాడు. ఆయన తిన్నగా మీనాక్షి దేవాలయానికి వెళ్ళాడు. అమ్మవారికి అయ్యవారికి నమస్కారం చేసి ఏడ్చాడు. మీరిచ్చిన అనుగ్రహంతో మీ మీద స్తోత్రం కవనం చేశాను, రాజుకి వినిపిద్దామని వెళ్ళా, నేనేం కోరుకోలా బహుమానాలు. అంతటి విద్వాంసుడు అసూయతో అమర్షభావంతో వినకపోగా చులకన భావంతో చూసి అసలు వినకుండా ఎవరితోనో మాట్లాడుతున్నాడు. నేను లేచి వచ్చేస్తుంటే వెళ్ళిపోతున్నామేమని కూడా అడగలేదు. ఇటువంటి రాజ్యంలో ఉండలేను, నన్ను మన్నించండి, నేను వేరొక రాజ్యానికి వెళ్ళిపోతున్నాను, కాబట్టి బయలుదేరుతున్నాను, ఇక పైన నాకు మీ సేవ లభించదు, నన్ను మన్నించండి అని చెప్పి లేచాడు. వెంటనే శివలింగంలోంచి శివుడు మాట్లాడాడు. నీ వంటి భక్తులకు ఆశ్రయం లేని చోట నేనెందుకు, నేను వస్తున్నాను పదన్నాడు. మీరు వెళ్ళిన తర్వాత నేనెందుకు ఇక్కడ, మీ వెనక నేనుంటాను పదండని మీనాక్షి పరదేవత బయలుదేరి. ముందు విద్వాంసుడు నడుస్తున్నాడు, వెనక సుందరేశ్వరుడు నడుస్తున్నాడు, వెనక మీనాక్షి నడుస్తోంది. తిన్నగా వైగై దాటారు. వైగైకి అవతల వైపు నిర్జనంగా ఉన్న చోట ఒక దేవాలయం ఉంది. ఆ దేవాలయంలో రాత్రి పడుకున్నారు ముగ్గురు. ఆయన పడుకున్నాడు. ఆయన పడుకున్న తర్వాత పడు శివుడు పడుకున్నాడు. శివుడు పడుకున్న తర్వాత కాసేపు కాళ్ళు బట్టి అమ్మవారు పడుకుంది. ముగ్గురు గుళ్ళో పడుకున్నారు. అది ఆయన యొక్క భక్తి. అది పాండిత్యం కాదు. పాండిత్యానికి భక్తి తోడు కానప్పుడు దానికి అర్థం ఉండదు, ఆ వినయం లేనప్పుడు. మరునాడు ఆ మీనాక్షి దేవాలయం, సుందరేశ్వర దేవాలయం తెరిచి సుప్రభాతం పాడడం కోసం చూశారు. చూసేసరికి దేవాలయంలో తేజస్సు లేదు, మూర్తులు లేవు. హడిలిపోయి వెళ్ళి రాజుకు చెప్పారు. రాజు ఎంతైనా తెలివైన వాడు, విద్వాంసుడు కనుక ఆలోచించాడు, నేను ఏదో తప్పు చేశాను, ఏం చేశానని గుర్తొచ్చింది. ఇడైక్కడన్ ఇంట్లో ఉన్నాడా చూడండి అన్నారు. లేడు అన్నారు. అది సంగతి. ఇడైక్కడన్ వెళ్ళిపోయాడు, ఆయనతో వెళ్ళిపోయారు మీనాక్షి సుందరేశ్వరులు అని పరుగు పరుగున ఇడైక్కడన్ ఎటిళ్ళాడో అటువైపుకు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు పరివారంతో. వైగై అవతల ఒక నిర్జనమైనటువంటి ప్రదేశంలో ముగ్గురు ఉన్నారు. ఇక లేచి మళ్ళీ బయలుదేరడానికి సిద్ధపడుతున్నారు. ముందు వెళ్ళి ఇడైక్కడన్ కాళ్ళ మీద పడ్డాడు. పడి ఆయనకి అనేక బహుమానాలు ఇచ్చి క్షమాపణ చెప్పి, అయ్యా నన్ను మన్నించండి, ఇక పైన ఎప్పుడు నేను ఇటువంటి దోషం చేయను, మీ వంటి విద్వాంసులు విడిపోతే రాజ్యానికి గొప్పతనమే ఉంది, నాకు పాండిత్యం ఉంది, కానీ ఏం ఉపయోగం, అహంకారానికి పనికొచ్చింది, అసూయకి పనికొచ్చింది, ఇవి కాదు ఉండవలసిన విధానం. ఇక పైన నేను నిర్మలమైనటువంటి జీవితాన్ని గడుపుతాను, అమర్షాన్ని విడిచిపెట్టి ప్రేమ భావనతో బ్రతుకుతాను రెండని అడిగాడు. ఆ ఇడైక్కడన్ శివుడి వంక చూశాడు. శివుడు అన్నాడు, నువ్వు వెడితే నేను వస్తానన్నాడు. శివుడి కాళ్ళ మీద పడ్డాడు. మీనాక్షి వంక చూశాడు, మీరు వెళ్తే నేను వస్తానండి. ఆవిడ కాళ్ళ మీద పడ్డాడు. ఇడైక్కడం కదిలాడు, సుందరేశ్వరుడు కదిలాడు, మీనాక్షి కదిలింది. ముగ్గురు మళ్ళీ వచ్చారు. వాళ్ళిద్దరూ దేవాలయంలోకి వెళ్ళి కూర్చున్నారు. ఈయన ఇంటికి వెళ్ళాడు. కులీశ పాండ్యన్ సంతోషించాడు. కాబట్టి ఆమె నిర్మలంగా ఉంటుంది, మనని నిర్మలత్వాన్ని ఇస్తుంది అని చెప్పడం ప్రధానం.